మిమ్మల్ని ఖాళీగా ఉంచేసి చాలా ఇబ్బంది పెట్టారు అని ఒక టాకు బట్ మహేష్ కాబట్టి సర్దుకున్నారు అని ఒక టాకు ఆ టైంలో మీ మధ్య కానీ రామాయడి మధ్య కానీ ఏమన్నా తేడా వచ్చిందా అసలు ఏం జరిగింది అంటే రవి రవి సినిమా అవగానే నాకు చిరంజీవి గారి సినిమా పేపర్లో వచ్చింది సార్ న్యూస్ వచ్చింది న్యూస్ రాగానే నన్ను వెంటనే మా రామాయణ గారు పిలిచారండి మహే మహేష్ చిరంజీవి గారి సినిమా చేస్తున్నామంటే ఇంకా లేదు సార్ ఆయన సారు కథ రెడీ చేయ చూడు మహేష్ మంచి కథ అన్న అన్నారు దాంట్లో డిస్కషన్ జరుగుతుందంటే లేదు నువ్వు ఇక్కడే చేయ సెగ్నిఫిక కూడా ఎక్కడే చేయ నువ్వు సురేష్ బాబు నేను కూడా అనుకున్నావు వెంకట అనుకుంటున్నాడు సురేష్ బాబు ఒకసారి సురేష్ కలువు అన్నాడు సురేష్ బాబుని కలిసాను కలిస్తే ఆయన కొన్ని సినిమాలు ఇచ్చాడు నాకు ఇచ్చి మహేష్ సినిమాలు రెడీ చేయకపోతే ఇది చూసి ఒక బొబ్బిల్ రాజా ఒక ప్రేయశ్రావే ఇలా ప్రేయశ్ రావు ఇలా డ్రామా బొబ్బిరాజు ఎంటర్టైన్మెంట్ అలాగే అన్ని ఒక మిక్స్ ఎమోషన్స్ చేసి మొత్తం చేయమంటే అప్పుడు నేను పాసం మురళి గారికి కూర్చుని ఒక ఐదు ఆరు నెలలు నాలుగైదు నెలలు కూర్చున్నాం సార్ కూర్చుని చేసామంటే మాకు మాకు మా టైం బాగుండాలి కదా సార్ ఫస్ట్ హాఫ్ బాగుంటే సెకండ్ హాఫ్ సెట్ ఇది కదా సురేష్ బాబు గారికి సెకండ్ హాఫ్ బాగుందంటే ఫస్ట్ తేలిపోయింది ఈ డిస్కషన్ జరుగుతూ ఉండేదండి ఈ లోపల ఏమైందంటే ఈ జై మందిర్ అనేసి సినిమా ఎన్ శంకర్ గారు ఆ సినిమా పరిసర చెప్పడం కదండి రెండోది ఏంటంటే వాళ్ళు ఏదో ఒక థమ్స్అప్ కంపెనీ కోకో కాల్ కంపెనీ ఏదో ఉంటుంది స్పాన్సర్ చేస్తారు ఆ కంపెనీ స్పాన్సర్ అనేది టీమ్ అంతా కలిసి లండన్ ఎక్కడికి వెళ్తారు కథలోదని అలాగే రియల్ గా కూడా ఆ కంపెనీ బ్రాండ్ పెట్టడంతో వాళ్ళు పెద్ద అమౌంట్ ఇస్తున్నారు ఇంకా సురేష్ గారు ఆలోచించారు ఆ అమౌంట్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ సినిమా అయిపోతు స్పాన్సర్ చేసే అమౌంట్ ఉంది అని నన్ను పిలిచి మహేష్ ఇది అయిపోయింది చేద్దాం అని సినిమా చేద్దాం ఏమంటే మరి ఈ సినిమా చేద్దాం అని అంటే నేను సరే ఓకే బాబా అలా అలాగండి అన్న బట్ ఏంటంటే ఇప్పుడు వెంకేష్ బాబు గారు అంటే ఆ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత అది అవడానికి మళ్ళీ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పడుతుంది అది అయిన తర్వాత మళ్ళీ అంటే సురేష్ భాషలు ఇమిడియట్గా మళ్ళీ ఇంకో సినిమా ఉంటుంది వెంకటేష్ మళ్ళీ ఇంకో సినిమా బయట సినిమా చేసిన మళ్ళీ ఇంకోటి ఉంటుంది మళ్ళీ నాకు గ్యాప్ అనుకోకుండా మళ్ళీ టూ ఇయర్స్ గ్యాప్ వచ్చేలా ఉంది గ్యాప్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎందుకు ప్రేయస్ రవే రిలీజ్ అయిన తర్వాత చాలా మంది హీరోలు చాలా మంది అప్రోచ్ అయ్యారండి బట్ నేను ఇంకా మా సురేష్ భక్తుల సినిమా ఉంది కదా దీని తర్వాత చేద్దాం అని నేను కూర్చోవడం అండి ఇంక ఇది కొంచెం పోస్ట్ నేను కూడా కొంచెం ఆ టైం కొద్దిగా అప్సెట్ అయ్యాను అనుకుంటున్నది ఇద్దరి మధ్య పెరిగిందా గ్యాప్ అయ్యం లేదండి ఇంకా అంటే నేను నాయుడు గారితో ఓపెన్ గా మాట్లాడడానికి ఉండేవారు కదా సారము ఢిల్లీలో ఉండేవారు ఇంకా సురేష్ బాబు గారు ఇంకా చేయడమ ఇంకా కూర్చోండి ఇంకా బాగా చేయండి ఇంకా బాగా చేయండి అంటూ ఉండేవారు నిజాత ఆ ప్రొడక్షన్ చేసి రామాయారి నాయుడు గారు దానికండి సురేష్ బాబు గారు కాదండి నాయుడు గారు సరే ఇంకా ఈ లోపల గ్యాప్ బాగా వస్తాయి అనుకున్న టైంలో మన శ్రీహరి గారు వచ్చి సినిమా చేయాలన్నాడు అయోధ్యరామయ్య రావాలి అప్పుడు నేను గ్యాప్ అప్పుడు ఏమైందంటే నేను నన్ను ఇంకో వేరే ఇంకో ఇద్దరు పెద్ద హీరోలతో పిలిచా సార్ పిలిస్తే నేను సరే ఇప్పుడు వెంకటేష్ పిక్చర్ లేట్ అవుతుంది కదా వాళ్ళని ఎప్పుడూ చేయండి సార్ చెప్పండి చాలా సంవత్సరాలు అయిపోయింది అయినా ఎందుకు వెళ్తే వాళ్ళు వేరే డైరెక్షన్ సార్ వేరే డైరెక్షన్ పెట్టుకున్నారు దాంతో ఇంక నేను నేను పనిచేసిన మా శ్రీకాంత్ గారిని కూడా అడిగా అంటే శ్రీకాంత్ గారు జగ్ కాంబినేషన్ సినిమా చేద్దాం అనేసి మధుమరళీ గారు ప్రొడ్యూసర్ ఆయన తిరుగుతుంటే నేను ఇంకా వెంకటేష్ గారి పిక్చర్ ఉంది కదా ఇవన్నీ ఎందుకులే ఇంకా అంటే ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ దీమే పెట్టాం కదా ఇది అయినంత చేద్దాం రెండు ఇంకా అక్కడ ఏమంటారు కదా అది అయిన తర్వాత కదా అనేసి దాని మీద కూర్చున్నాను ఇప్పుడు ఇది ఎప్పుడైతే కొంచెం పోస్ట్ పోన్ అవుతుందో నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్ని దాన్ని అడిగిన హీరోలను అడిగితే ఎవరి మనకి వాళ్ళు ఫుల్ ప్యాక్ లో ఉన్నారు అది ఆడన్ పెడిస్తాం అరే ఈసాం అని వన్ మంత్ ముందు చెప్పాల్సిందే అది ఇలా జరిగింది ఎలా జరిగిందని సరే సరే ఎలా పెట్టి అలా అయితే మూవీ కాలేదు బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు లేదండి కానీ నేను బాధపడి వాడిని కదండి నేను నాకు ఎందుకో తెలియనా ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాడిని అండి ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫుల్ అయిపోయి అయిపోయింది సార్ ఇప్పటికీ నేను మా ఇంట్లో మీద రాసుకున్నాను ఒక చిన్న పోస్టర్ మీద పేపర్ మీద పెట్టుకుని రామానాయుడు నిర్మాత మహేష్ డైరెక్టర్ అనేసి ఒక పెట్టుకున్నాను అది అది వచ్చేసింది పోస్ట్ వచ్చేసింది రేస్ పోస్ట్ పోస్టర్ వచ్చేసిందండి ఇంకా దాంతో నాకు ఒక రకమైన నేనేనా నేనే చేసేసాను ఐదు సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ ఫైవ్ ఇయర్స్ అంతే ఫైవ్ ఇయర్స్ లో నా డ్రీమ్ ఎంత ఫాస్ట్ గా అయిపోయిందా నాకన్నా సీనియర్స్ చాలా మంది అన్నారు కాంపౌండ్ లో వాళ్ళు కాదని నాకు గారు చిన్న స్నేహితులు నిజంగా ఇది అన్న డ్రీమ్ లో నుండి సార్ నేను ఇలాగ ఆ తర్వాత ఇంకా లేట్ అయింది శ్రీహరి గారే వచ్చి మా ఇంటికి వచ్చి మహేష్ బాబాయ్ సినిమా చేద్దాం పాసర్ మంచి కట్ చెప్పేట నువ్వు నువ్వైతే బాగుంటుంది చేద్దాం అంటే అలా ఇంకప్పండి సార్